తీసుకురాదు. కావాలంటే ఇది రాసిస్తాను, అప్పుడే మీ అక్క నిజస్వరూపం అంటే నీకు తెలిసిపోతుంది కదా. జ్యోత్స్నకి తన మన అనే తేడా భేదం ఏది ఉండదు. తన అవసరానికి ఎవరినైనా వాడుకుంటుంది. ఆ విషయం ఇప్పుడు బాగా అర్థమైంది కదా. మంచిగా చూసుకునే మీ మామయ్య గురించి నిజంగా నేను తప్పుగా అర్థం చేసుకున్నానేమో కానీ నువ్వు మాత్రం తప్పుగా అర్థం చేసుకోకు. ఆ జ్యోత్స్న ఎలాంటిదో ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. నిజానికి నేను మీ మామయ్య గారే తప్పు చేశారని అనుకున్నాను. మీ మామయ్య గారు నీ విషయంలో తప్పు చేశారనుకున్నాను. కానీ మీ మామయ్య గారిది ఏ తప్పు లేదు అంటూ ఇప్పుడు ప్లేట్ ఫిరాయించేస్తాడు వైరా. ఇక వైరా చెప్పిన మాటలు విన్న తర్వాత ఎవరిది తప్పు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అని తెలుసుకోలేక కన్ఫ్యూజన్తో సతమతమైపోతూ ఉంటాడు కాశీ. అయితే అంతలోనే కాశీకి ఆ వైరా చెప్పినట్టుగా జ్యోత్స్న అయితే పోలీస్ స్టేషన్కి వస్తుంది. అసలు నాకు సంబంధించిన సాక్ష్యాలు వాడి దగ్గర ఉన్నాయి. వాడి దగ్గర ఉన్న సాక్ష్యాలు నా దగ్గరికి వచ్చిన తర్వాత ఇదంతా జరుగుంటే బాగుండేది. కానీ ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన వాడు నాకు ఆ సాక్ష్యాలను ఇస్తాడన్న నమ్మకం అయితే నాకు లేదు. కానీ వాడికి నా మీద నమ్మకం ఉంది కాబట్టి నేను చేసిన తప్పుల గురించి వాడు అందరి ముందు బయట పెట్టలేదు. సో ఇది అడ్వాంటేజ్గా తీసుకొని ఆ సాక్ష్యాలు ఎక్కడున్నాయో తెలుసుకొని ఆ సాక్ష్యాల్ని నేను సంపాదిస్తే అసలు విషయం ఏంటనేది తెలుస్తుంది. ఆ తర్వాత వాడు జైల్లో ఉంటాడో చస్తాడో బ్రతుకుతాడో వాడి ఇష్టం. అయినా నాకు వాడికి కానీ సాక్ష కాశీకి సంబంధించిన ఆ సాక్ష్యాలు, కాశీ తీసి సేకరించిన ఆ సాక్ష్యాలు నా చేతికి వచ్చిన తర్వాత వచ్చేంత వరకు వాడిని మెల్లగా కాకపట్టాలి. వాడిని నేను విడిపిస్తానని, నేను తప్ప ఇంకెవరు విడిపించలేరనే నమ్మకం వాడికి కలిగేలా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. అయితే అప్పటికే కాశీ మనసులో వైరా నింపిన మాటలు కాస్త అనుమానాన్ని కలుగజేస్తాయి. ఇంకా అనుకున్నట్టుగానే జ్యోత్స్న రావడం, జ్యోత్స్న వచ్చిన తర్వాత వాటన్నిటి గురించి మాట్లాడడం, నేను నిన్ను విడిపిస్తాను తమ్ముడు అంటూ తీయగా మాట్లాడడం, ఇదంతా కూడా నిజంగా ఆ సాక్ష్యాలు నిజంగా జ్యోత్స్నక్క చేతికి వచ్చిన తర్వాత జ్యోత్స్నక్క నన్ను కాపాడుతుందన్న నమ్మకం నాకు లేదు అని కాశీ గురించి అయితే అనుకుంటూ, కాశీ జ్యోత్స్న గురించి అయితే అనుకుంటూ ఉంటాడు. అది ఆ సాక్ష్యాలు భద్రంగా ఉన్నాయక్క, నేను విడుదలైన తర్వాత నీకు ఆ సాక్ష్యాలు వచ్చేలా చేస్తాను అనగానే, నువ్వు ఆ సాక్ష్యాలు ఎక్కడ పెట్టావు తమ్ముడు అనగానే, ఆ సాక్ష్యాల గురించి నువ్వు టెన్షన్ పడొద్దక్క, అవి భద్రంగా ఉన్నాయని చెప్పేసి కాశీ అయితే అంటాడు. వీడేంటి నన్ను నమ్ముతున్నట్ట నమ్మట్లేనట్ట, వీడు ఎందుకు ఆ సాక్ష్యాల గురించి నాతో చెప్పట్లేదు, అవి ఎక్కడున్నాయో నేను ఎలా తెలుసుకోవాలి, ఇంట్లో పెట్టుంటాడా, ఇంటికైతే నేను వెళ్ళే అవకాశమే లేదు, ఆ స్వప్న నన్ను ఇంటికి రానివ్వదు, ఒకవేళ వచ్చినా కూడా అక్కడ ఆ రూమ్లో ఉన్న సాక్ష్యాల్ని నేను సంపాదించలేను, కాశీ ఎక్కడ పెట్టాడన్నది తెలీదు కాబట్టి నేను ఏం చేయాలి, ఆ సాక్ష్యాల్ని ఎలా సంపాదించాలి అని అనుకుంటూ, సరే తమ్ముడు నువ్వు విడుదలైన తర్వాతే నాకు ఆ సాక్ష్యాలు ఇద్దువులే అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది జ్యోత్స్న. అయితే చూసావా కాశీ, జ్యోత్స్న ఎలాంటి అవకాశవాదో నేను నీకు ముందే చెప్పాను, కానీ మీ అక్క మాత్రం నిన్ను విడుదల చేయించదు. తను విడుదల చేయించాలి అనుకుంటే నువ్వు కోర్టుకు వెళ్ళేలోపే నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించాలి, కానీ తను అలా చెయ్యదు, తనకి శిక్ష పడి తీరాల్సిందే అని నువ్వు ఒక ముందు జాగ్రత్తగా నేను నీకు ఒక సలహా అయితే ఇవ్వగలను. నువ్వు ఏవైతే సాక్ష్యాలు జ్యోత్స్నకి ఆపోజిట్గా జ్యోత్స్నని నిరూప జ్యోత్స్నని దోషిగా నిరూపించే సాక్ష్యాలు ఏవైతే నువ్వు సేకరించావో వాటి గురించి ఒక వంతుగా నీ భార్యకైనా కార్తిక్ అయినా చెప్పు. అప్పుడు నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి అదొక సాక్ష్యం అవుతుంది అని చెప్పేసి అనగానే ఇక సరే అని చెప్పేసి తన తనైతే ఆలోచించుకుంటూ ఉంటాడు. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత స్వప్న చాలా బాధపడుతుంది. తన తండ్రికి బయటికి వచ్చాడని సంతోషించాలా లేక తన భర్త జైలుకు వెళ్ళాడని బాధపడాలో తెలియక తనైతే తిండి తిప్పలు మానేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక స్వప్నకి ధైర్యం చెప్తుంది దీప ఇంకా కార్తిక్. అయితే నాకు చాలా బాధగా ఉందన్నయ్య, నిజంగా కాశీ ఇలా మారతాడని అనుకోలేదు. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, కాశీలో చాలా ప్రవర్తనలో చాలా తేడా వచ్చింది, కాశీ చాలా మూర్ఖంగా మాట్లాడుతున్నాడని చెప్పాను. కానీ మీరు అది భార్య భర్తల గొడవ, మనం ఇందులో కలుగ చేసుకోవద్దు అన్నారు. కానీ ఇది భార్య భర్తల గొడవ కాదు అంటూ ఇక అలా కాశీ గురించి ఆవేశంగా మాట్లాడుతూ మాట్లాడుతూ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక కళ్ళు తిరిగి పడిపోయిన స్వప్నని అందరూ తట్టి లేపుతారు. ఎంత లేపినా లేపకపోయేసరికి టెన్షన్ పడి కార్తిక్ అయితే డాక్టర్ని తీసుకువస్తాడు. డాక్టర్ వచ్చిన తర్వాత స్వప్నని టెస్ట్ అవి చేసిన తర్వాత స్వప్న గురించి బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు, స్వప్న తల్లి కాబోతుంది, ఇది గుడ్ న్యూసే అని చెప్పేసి చెప్పేస్తుంది. ఇక తర్వాత స్వప్న తల్లి కాబోతుందని అందరూ సంతోషించిన తర్వాత ఆ కా స్వప్న మాత్రం చాలా బాధపడుతుంది. నాకు వీడు వద్దు, అసలు కాశీ నాకు వద్దన్నయ్యా, కాశీ నా భర్తగా అర్హుడు కాదు. తను ప్రతిసారి ఏదో ఒక తప్పు చేయడం, మళ్ళీ దొరికిపోవడం, మళ్ళీ ఏది తెలియనట్టుగా ఇలా చేయడం నాకు అస్సలు నచ్చట్లేదు అన్నయ్య అనగానే స్వప్న గురించి బాధపడుతుంది దీప. చూడు స్వప్న, నువ్వు ఇదంతా నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. మనము భర్తకి అండగా ఉండాలి అంటూ భర్తకు ఎలా ఉండాలి, భర్తతో ఎలా మాట్లాడాలి, తను ఆపదలో ఉన్నప్పుడు, తను కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నానంటూ భార్య చేయూతనివ్వాలి. అంతేకాని వెనక్కి తట్టి లే మాట్లాడుతూ అలాగే తనని బయటికి రాకుండా పైకి ఎద నువ్వు ఏమీ చేయలేవు అన్నట్టుగా మాట్లాడడం కూడా నువ్వు చేసిన తప్పు అంటూ అనగానే అది కాదు వదిన అంటూ అనగానే ఇందులో కాశీ తప్పు ఎంతుందో నీ తప్పు కూడా అంతే ఉంది స్వప్న అంటూ స్వప్నకు కళ్ళు తెరుచుకునేలాగా మాట్లాడుతుంది. ఇక తర్వాత స్వప్నని కాశీతో ఎలా ఉండాలో మొత్తం కూడా ప్రేమగా మాట్లాడు, నమ్మకంగా ఇవ్వు, నీ నమ్మకమే తనకు భరోసా ఇస్తుంది, నీ నమ్మకమే తనలో మార్పుని తను ఎలా ఉండాలో అనేది తెలియజేస్తుంది అని చెప్పేసి స్వప్నకైతే భర్తతో ఎలా ఉండాలనేది మొత్తం కూడా చెప్పేస్తుంది. ఆ తర్వాత కాశీ దగ్గరికి వెళ్తుంది. కాశీ దగ్గరికి కార్తిక్ని కాశీ దగ్గరికి తీసుకువెళ్తుంది. చూడు బావా, ఇప్పుడు స్వప్నకి తన భర్త తోడు అవసరం. ఒక భార్య కడుపుతో ఉన్నప్పుడు తన భర్తతో ఉండాలి అనుకుంటుంది. కాబట్టి మనం కాశీని విడుదల చేయించాలి అనగానే అది ఎలా కుదురుతుంది దీప అనగానే అదంతా నాకు తెలియదు బావా, అసలు కాశీ జ్యోత్స్నని ఎందుకు జైలుకు వెళ్లకుండా చేశాడు, అసలు జ్యోత్స్న తప్పు లేదని ఎందుకు చెప్పాడో మనం వెళ్ళి కాశీని తెలుసుకోవాలి అని చెప్పేసి కాశీ దగ్గరికి స్వప్న స్వప్న గురించి చెప్పడానికి కార్తిక్ ఇంకా దీప ఎదురు కలిసి వెళ్తారు.
నువ్వు నిజంగా నాకు చాలా బాధగా ఉంది కాశీ, నువ్వు ఇలా జైలు పాలవుతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. అసలు చేయని తప్పుకు నువ్వెందుకు శిక్ష అనుభవిస్తున్నావు? ఎవరో చేసిన తప్పుని నీ మీద ఎందుకు వేసుకుంటున్నావు? నీకు పుట్టబోయే బిడ్డకు తండ్రి లేకుండా చేస్తావా? అసలు ఏం చేయాలనుకుంటున్నావు అనగానే పుట్టబోయే బిడ్డ ఏంటి నా బావా అనగానే స్వప్న తల్లి కాబోతుంది, తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అనగానే ఏంటి బావా నువ్వు అనేది, నిజంగా స్వప్న తల్లి కాబోతుందా అంటే నేను తండ్రిని కాబోతున్నానా అంటూ చాలా సంతోషిస్తాడు. ఇప్పటికైనా నీకు పుట్టబోయే బిడ్డ కోసమైనా అసలు నిజాలన్నీ బయట పెట్టు, అప్పుడు నువ్వు ఏ తప్పు చేయలేదని మాకు తెలిస్తే మేము నిన్ను విడుదల చేయించగలమని చెప్పేసి అనగానే ఇక జరిగిందంతా కూడా కాసి పూసగుచ్చినట్టు చెప్పేస్తాడు. ఇక జ్యోత్స్న తప్పే ఇందులో ఉందని, జ్యోత్స్న తప్పులు కవర్ చేసుకోవడానికి ఇదంతా చేసిందని తెలిసి కాశీని కార్తీక్ దీప ఇద్దరు కలిసి విడిపిస్తారు. అయితే ఆ దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా తీసుకొని కార్తీక్ జ్యోత్స్నకి బుద్ధి చెప్పాలని అనుకుంటాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి జ్యోత్స్న బండారం అంతా బయటపడాలని స్వప్న కోసం, తల్లి కాబోతున్న స్వప్న కోసం దీప కార్తీక్ ఇలాంటి నిర్ణయం తీసుకోవాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.